Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వరంగల్ రామన్నపేటలోని doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో ఈరోజు వరంగల్ ఎల్లంబజార్లోని గ్రంథాలయంలో క్రింది తరగతి ఉద్యోగులైన శ్రీమతి కందుల లలిత, కందుల లక్ష్మి మరియు రుద్ర రజితలను ఘనంగా శాలువాతో మరియు మొక్కలతో సన్మానించడం జరిగినది. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ ట్రస్ట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, మన ఇంట్లో మన తల్లి, భార్య, చెల్లి, అక్కలు ఎలాగా ఇంటిని శుభ్రపరుస్తారో రుద్ర టైంకు వచ్చి మొత్తం శుభ్రం చేసి పుస్తకాలను, పత్రికలను వీటిని అందరి పాఠకులకు సౌకర్యంగా ఉండేటట్లు ఏర్పాటు చేస్తున్న సందర్భాన్ని పురస్కరించుకుని వాళ్లను సన్మానిస్తూ అభినందించడం జరిగినది.
స్టాఫ్ను గౌరవించి సన్మానం చేసిన వాళ్ళకు కూడా మేము thanks చెప్తున్నాం సార్.
బా, చక్కగా మాట్లాడారు సార్.
మీకు కూడా కృతజ్ఞతలు మా స్టాఫ్.
మీరు కలెక్టర్ ముందు మాట్లాడాల్సి ఉండే, మాట్లాడితే బాగుండు. మంచిగా మాట్లాడారు.
గ్రూప్ ఫోటో దిగుదాం.
అది వేసుకోండి అమ్మా, అది వేసుకోండి.
వేసుకోండి. వరంగల్ రామన్నపేటలోని doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో మనకు ఎన్నో సంవత్సరాల నుంచి ఎల్లంబార్లో ఉన్నటువంటి గ్రంథాలయంలో నా చిన్నతప్పటి నుంచి కూడా దాదాపు చూస్తున్నాను. అంతకుముందేమో వాసవి గ్రంథాలయానికి పోయేది ప్రతిరోజు చిన్న పిల్లలు ఉన్నప్పుడు. తర్వాత ఇక్కడికి కూడా ఎన్నో సంవత్సరాల నుంచి దాదాపు ప్రతిరోజు వచ్చినట్టే వస్తున్నాను. ఇక్కడ నేను చాలా సంవత్సరాల నుంచి పర్యవేక్షించే సిబ్బంది అంటే హై క్లాస్ సిబ్బందితో పాటు అంటే క్రింది స్థాయి ఉద్యోగులు కూడా వాళ్ళ యొక్క సొంత ఇల్లులాగా, అంటే మన ఇంట్లో మన తల్లిదండ్రులు, తల్లి ఎట్లయితే ఇల్లు శుభ్రం చేసి మొత్తం మొత్తం శుభ్రంగా నీళ్ళతోటి కడిగి శుభ్రంగా ఎక్కడ వస్తువులు ఎట్లా పెడుతుందో, వాళ్ళు కూడా ఇక్కడ నేను పరిశీలించింది ఏంటంటే వాళ్ళ మన ఇల్లే అన్నట్టుగా వాళ్ళు దాన్ని శుభ్రంగా చేసి మొత్తం ఎక్కడికి ఎక్కడి చేస్తూ పొద్దున పేపర్ లాగానే వాటిని కూడా అట్లా దారంతో మంచిగా కుట్టి విడిపోకుండా ఉండేటట్టుగా చేయడము నేను అన్నీ గ్రహించి ఈరోజు అంటే మనకు ప్రతి సంవత్సరం వచ్చే జిల్లా గ్రంథాలయ వారోత్సవాల భాగంగా చివరి రోజైన ఈరోజు వారిని సన్మానించాలని మా ఉద్దేశంతో మా ట్రస్ట్ కమిటీ వాళ్ళందరం మేము కూర్చొని డిస్కస్ చేసుకొని ఈరోజు చేయడం జరిగినది. ఇది ఈ అవకాశం ఇచ్చినటువంటి మేనేజ్మెంట్ వారికి కూడా మాకు వారి తరఫున కృతజ్ఞతలు. వీరు ఇలాగే సిబ్బందితో సిబ్బంది అంటే మేనేజ్మెంట్తో పాటు సిబ్బంది కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ పెద్దవాటి గ్రంథాలయాలకు కూడా వీరు స్ఫూర్తిదాయకంగా ఉండాలని, వాళ్ళకు కూడా భవిష్యత్తు లోపల ఇటువంటి కార్యక్రమాలు చేయాలని, ప్రభుత్వ పరంగా కూడా చేయాలని ఈ సందర్భంగా విన్నవిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.
ధన్యవాదాలు సార్. ఈరోజు.